కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో మెమోరాండం ఇస్తున్నాం. నూట రెండు సభ్యులతోటి ట్రస్ట్ ఏర్పాటు చేయాలని ఆలోచన అందరిది.
నూట ఎనిమిది.
పట్టుకోండి. మరి ఈరోజు సూర్యాపేట శ్రీ వాసవి దేవాలయం అధ్యక్షులు, ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ సింగిరికొండ సురేందర్ గారికి చేసుకునే విన్నపం ఏమనగా, మన వాసవి దేవాలయం సూర్యాపేట ట్రస్ట్లో నూట రెండు మందితో, మన ఈ నూట రెండు గోత్రాలు ఉన్నందుకు గాను నూట రెండు మందితో ట్రస్ట్ చేయాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం. మరి ఇప్పటి వరకు వారు చాలా సేవలు అందించారు. సురేందర్ గారు, ఈగా వెంకటేశ్వర గారు, రాధాకృష్ణ గారు, మరియు కొంతమంది కమిటీ మెంబర్లు, భక్తులు అందరూ కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ సేవలు అందిస్తున్నారు. మరి ఈ జనాభా పెరిగిన దృష్ట్యా ఆర్యవైశ్యులు సూర్యాపేటలో పదిహేను వేల మంది దాకా ఉంటారని, ఇంకా ఎక్కువనే ఉంటారు కానీ అంచనా. మరి తప్పకుండా మా అభ్యర్థనను మన్నించి ఆర్యవైశ్యులందరూ కూడా నూట ఎనిమిది మంది సంతకాలతో ఈ అభ్యర్థనను ఈరోజు అధ్యక్షుల వారికి, కార్యదర్శి గారికి ఇవ్వటం జరుగుతూ ఉంది. మా అభ్యర్థనను మన్నించి పెద్ద మనసు చేసుకుని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయి అమ్మవారికి అందరికి కూడా సేవలు చేయడానికి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతూ, ఇంకా మీరు చాలా డెవలప్ చేశారు, కానీ ఇంకా కూడా మన అందరం కలిసి ఇంకా పెద్ద ఎత్తున చాలా పట్టణాలలో మన జనాభా రీత్యా చూసుకుంటే ఇంకా గొప్పగా నడిచే పట్టణాలలో కూడా ఉన్నారు. మరి సూర్యాపేటలో కూడా చాలా దేవాలయాలు ఎండోమెంట్ కానీ నూట ఎనిమిది మందితో ట్రస్ట్ మెంబర్లతో మరి ట్రస్ట్ మెంబర్లతో ఉన్నాయి. సాయిబాబా దేవాలయం కానీ, ఇంకా రామలింగేశ్వర దేవాలయం, అయ్యప్ప దేవాలయం, సూర్య దేవాలయంలో అయితే మూడు వందల అరవై ఐదు మంది ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఆలోచించి తగు నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాను. జై వాసవి మాత, జై
జై
జై వాసవి మాత.
వాసవి మాత.
సూర్యాపేట పట్టణంలో గత ముప్పై సంవత్సరాలుగా మీరు సురేందర్ గారు, వారి టీము, ట్రస్ట్ బోర్డు అకుంఠిత సేవలు చేస్తూ శ్రీ వాసవి దేవాలయాన్ని ఎంతో అభివృద్ధి చేశారు. ఇంకా ఎంతో అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అభివృద్ధికి గాను అలాగే పెరుగుతున్నటువంటి ఆర్యవైశ్యుల జనాభా దృష్ట్యా ఎక్కువ మందికి అవకాశం కలిగించి సేవ చేసే భాగ్యం కలిగించాలని ఆ సదుద్దేశంతో ఉన్నటువంటి ట్రస్ట్ బోర్డును విస్తరించి నూట రెండు కానీ నూట ఎనిమిది కానీ చేయాలని కోరుతూ అధ్యక్షుల వారికి సవినయంగా ఒక దరఖాస్తు అందజేయడం జరిగింది. వారు వారి ట్రస్ట్ బోర్డు, టీము, కమిటీలు అన్నీ కూడా కూర్చొని చర్చించి అతి త్వరలో ఒక నిర్ణయం తెలియజేస్తారని ఆశిస్తున్నాం. జై శ్రీ వాసవి మాత.
వీడియో తీస్తాను.
జై వాసవి మాత.
జై వాసవి.
జై వాసవి మాత.
జై వాసవి.